కారపొడి కోసం ఇదిగోండి ఒక కప్పు నేను శనగత్తనాలు పోసాను. అవి బాగా వేపుకుందాం. బాగా వేపుకుందాం. ఇంకో శనగత్తనాలు ఇలా వేయించుకోవాలి. నువ్వులు వేసుకుందాం. ఇది చిటపట అంటున్నాయి చూడండి. ఇంకా దించేసుకుందాం. ఇంకా ఎక్కువ ఉంటే మాడిపోతాయి. ఒక ప్లేట్లో తీసుకుందాం. మిక్సీ తీసుకున్నాను. దాంట్లోకి అది ఎల్లుల్లి రెబ్బలు 4-5, ఇంకా శనగత్తనాలు కూడా వేసుకుందాం. కొంచెం జీలకర్ర వేసుకుందాం. 2 స్పూన్ల కారపొడి వేసుకుందాం. ఇవి శుభ్రంగా మెత్తగా పేస్ట్ చేసుకుందాం. దీన్ని ఆపుతూ ఆపుతూ తిప్పుకోవాలి, ఒక్కసారిగా తిప్పబాకండి, ముద్ద అవుతుంది. ఇక ఇలా అయితే చాలు. ఇదండి, ఇలా అయితే చాలు. ఇంకా మనం అయిపోయింది, తీసేద్దాం, గిన్నెలో పెట్టుకుందాం. దోశ పిండి కొనుక్కొచ్చారు. ఇదిగోండి, ఇది మనం గిన్నెలో పోసుకుందాం. నేను ఒక స్పూను ఉప్పు వేస్తున్నాను. ఇదిగోండి, బాగా కలుపుకుందాం. అట్ల పెనం పెట్టుకుందాం, దోశలు పోసుకుందాం.
దోశ గుండ్రంగానే ఉంటుందా?
అవునమ్మా, గుండ్రంగా చెయ్యాలి లెక్క అది.
ఎందుకు? సర్కిల్ చెయ్యి స్క్వేర్గా.
నాకు అలా నచ్చదు, ఇలానే చేస్తాను. అమ్మమ్మ వాళ్ళ కానీ ఇంతే ఉంటుంది. దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఇవాళ శనగిత్తనాలు నూగులేసి కారపొడి చేశాను. ఇవాళ మన ఇంట్లో అదేను కారపొడి అట్టు దోశ. ఇదిగోండి కారపొడి దోశ వేయాల. అసలు అన్నిట్లో ఆరోగ్యం కూడా మంచి ఆరోగ్యం. పొద్దు పొద్దున్నే పిల్లలకి దోశల్లో. ఇదిగోండి, దాని మీద ఆయిల్ వేసుకుందాం కొంచెం.
అప్పుడే ఎలా చేయాలి? వీడియో పెట్టావా?
పెట్టాను, లెగవగానే పెట్టాను.
ఇప్పుడు
ఇవాళ ఆ వీడియో కూడా పొద్దున పెట్టాను.
పొద్దున పెట్టావా?
ఇవాళ
ఈ వీడియోలో మీకు అర్థం కాకపోతే కారం ఒకసారి ఇలాంటి చూడండి, పొద్దున్న వీడియో పెట్టానంట.
కున్నాక
కారం వేస్తే మంచి కలర్ వస్తుంది అనుకుంటా. సూపర్.
దాంట్లోకి కొబ్బరి చట్నీ చేశాను నాన్న, బాగుంటుంది. కాబట్టి ఇలా కారపు దోశ చేశాను, అది టేస్ట్ ఎలా వచ్చిందో ఒక్కసారి దాంట్లో కాంబినేషన్ కొబ్బరి చట్నీ చూడు. కారపు దోశ చూపి బావా, ఉల్లిపాయలతో కలిపి తీయాలి బావా.
ఉల్లిపాయలతో కలిపి తీయాలి దీన్ని.
అదే ఆ చట్నీ నంచుకో, టేస్ట్ ఎలా ఉంది? క్రిస్పీగా ఉంది కదా.
బాగుంది.
సరే, ఏ
లోపల కారం ఏం కారం అది?
బాగుంది.
కారం అది ఎలా తెలుస్తుంది?